నమస్తే, welcome to our channel. నేను మిషాలి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణపై పీపీపీ విధానం చేస్తున్నారని చెప్పి నెక్స్ట్ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 2 నెలలకే మేము జైలుకు పంపిస్తామని వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలకి కౌంటర్ ఇచ్చిన CM Chandrababu నాయుడు గారు అయితే విమర్శించవచ్చు కానీ దౌర్జన్యం చేస్తే ఊరుకునేదే లేదని బాబు గారు అన్నారు. అయితే నిజంగా ఈ వ్యాఖ్యల్ని జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా చూడాలి? జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపుతుంది. అయితే నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులు కూడా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తం దుమారం రేపుతుంది. ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత 2 నెలలకే జైలుకు పంపిస్తామన్నది ఒకటి. మరో పక్క చూసుకుంటే ఈ మెడికల్ కాలేజీల గురించి కోటి సంతకాల సేకరణ గవర్నర్ని కలిశారన్నది, అది మొత్తం ఇప్పుడు తుస్సైందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం ఇది కూడా ఒక రచ్చ జరుగుతుంది. మరో పక్క చూసుకుంటే 2 నెలలకే జైలుకి పంపిస్తే బాబు గారు కూడా దానికి కౌంటర్ ఇచ్చారు. ఇది దీనికి విమర్శించవచ్చు కానీ దౌర్జన్యం చేస్తే ఊరుకునేది లేదని బాబు గారు చెప్పారు. మొత్తానికి అసలు జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి సార్? అసలు
జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఎట్లా ఉన్నా ఆంధ్రప్రదేశ్ ప్రజలలో ఒక చర్చ జరుగుతూ ఉంది. మాకు రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదు అని. ఎందుకంటే మేము ఆ వద్దు, ఆ మనిషి మా ఆ పరిపాలనే మాకు వద్దని మేము వదిలించుకున్నా కూడా ఆయన నేను మాత్రం మిమ్మల్ని వదలా అని సూరి పట్టుకుని అలాడుతున్న పరిస్థితిగా రాష్ట్ర ప్రగతిని దెబ్బ కొట్టేందుకు అధికారంలో ఉన్నప్పుడు ఎంత కృషి చేశాడో, ఇవాళ ప్రతిపక్షంలో ఉండి కూడా రాష్ట్ర ప్రగతిని ముందుకు వెళ్ళనివ్వకుండా తన శక్తి మేరకి అడ్డం పట్టడానికి ప్రయత్నిస్తున్నాడు అనేది ప్రజల భావనగా ఉంది. అది ఒక్కోసారి శృతి మించి కూడా ఆయన ప్రవర్తిస్తున్నాడు. ఈ రైతుల ఉద్యమాల పేరు పెట్టుకుని వెళ్ళి రైతులకు సంబంధించిన ఆస్తుల ధ్వంసానికి అరాచక శక్తులు ఎమ్మడి పెట్టుకెళ్ళి చేయటం మూలాన చాలా ఉద్యమాల్లో కూడా రైతులు, అయ్యా నువ్వు ప్యాలెస్ నుంచి బయటకు రాకపోతేనే మాకు మేలు, నువ్వు బయటకు వచ్చి నీ పక్కన వస్తున్న ఈ గంజా లాంటి దౌర్జన్యకర మనుషులతో మా ఆస్తులకి పంటలకి నష్టం జరుగుతుందని బహిరంగంగా చెప్పారు.
అవును.
ఇప్పుడు ఈ మీరు అన్నట్టు మెడికల్ కాలేజెస్ అంశం పట్టుకున్నాడు. ఆయనకి ఏదో ఒకటి వంకలేనమ్మ డొంక పట్టుకుని వెళ్ళిందని ఇప్పుడు అది అట్లాగే ఉంది ఆయన పరిస్థితి కూడా. ఏ అంశాలు ఆయనకి దొరకటం లేదు. ఒకప్పుడు ఇదే మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణకి భాగస్వాములు కావాలని పారిశ్రామికవేత్తల్ని ప్రభుత్వంతో భాగస్వామ్యంగా మీరు రండి ఈ మెడికల్ హబ్బుల ఏర్పాటుకని ఆయనే పెద్ద పెద్ద ఆయన సొంత పేపర్లో కూడా అడ్వర్టైజ్మెంట్లు వేశాడు, లక్షలు ఖర్చు పెట్టి. మరి ఇవాళ అదే పథకాన్ని ముందుకు తీసుకెళ్తుంటే మీరు తీసుకెళ్ళటానికి వీల్లేదంటే తను చేస్తేనేమో అది కరెక్టు, ఇవాళ అదే ఈ ప్రభుత్వం చేస్తే తప్పు. ఆయన్ని నమ్మి ఆ రోజున ఎవరు కూడా ఏ విద్యా సంస్థలు కానీ ఎన్జిఓలు కానీ లేకపోతే పారిశ్రామికవేత్తలు కానీ రాలా. ముందుకు ఎందుకు రాలేదంటే వీళ్ళు ముందు ఇలా పిలిచిన తర్వాత తీరా అవన్నీ కంప్లీట్ అయ్యి అది సక్రమంగా నడిచే టైంలో వచ్చి బెదిరించి వాటిని వాళ్ళ బినామీ పేర్ల మీదకి బదిలీ చేయమని ఒత్తిడులు చేస్తారు. అందువల్ల ఎవరు కూడా ముందుకు రావాలని సాహసించలే.
ఎందుకంటే కాకినాడ లాంటి ఎప్పుడో ఏర్పాటైన పోర్టును కూడా బలవంతంగా వైవి సుబ్బారెడ్డి గారి అబ్బాయి విక్రాంత్ రెడ్డి అనుకుంటా అతని పేరు, అతను కేవీ రావు గారిని ఎమ్మడి పెట్టుకుని వెళ్ళి డైరెక్ట్గా ఆనాటి ముఖ్యమంత్రి నివాసంలోకే తీసుకెళ్ళాడు. ఇదిగో తీసుకొచ్చామంటే మీరు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ సంతకాలు పెట్టమని ఆ పోర్టు స్వాధీనం చేసుకుని ఆయన అమెరికా పంపించేశారు. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన వచ్చాడు. అట్లాగే ఇప్పుడు ఈయన ఏంటంటే ఈ మెడికల్ కాలేజీ కనుక 17 కనుక ఏర్పాటు అయితే తనకి తను చేసిన తప్పులు, తన వైఫల్యాలు బయటపడతాయి, Chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం కీర్తి పెరుగుతుందనే ఒక భయంతో ఇవాళ డైరెక్ట్గా అసలు ఎవరైనా మాజీ ముఖ్యమంత్రులు ఆ స్థాయిలో మాట్లాడరు. మేము గనక వస్తే 2 నెలల్లో వాళ్ళు ఏం తప్పు చేశారని నువ్వు జైల్లో పెడతావు, వాళ్ళు ప్రభుత్వ పరంగా పిలిచిన టెండర్కి స్పందించి ఆ మెడికల్ కాలేజెస్ని అఖిల భారత మెడికల్ కౌన్సిల్ నిబంధనలు లోబడి వాటికి టెండర్లు వేసి ఆ కాలేజెస్ తీసుకుని వాటిని నిర్మించి వాటిని నిర్వహించాల్సిన బాధ్యత తీసుకుంటున్నారు. వాళ్ళేమి అక్రమ వ్యాపారం చేయటం లేదు, ఏమన్నా గంజా వ్యాపారం చేయట్లేదు కదా. మరి అలాంటప్పుడు నువ్వు ఆ విధంగా బెదిరిస్తున్నావంటే రాష్ట్రంలో ప్రజల యొక్క ప్రగతిని ఒక రకంగా మెడికల్ ఎడ్యుకేషన్ వస్తుంది పేద ప్రజలకి, పేద విద్యార్థులకి. రెండోది పేద ప్రజలకి వైద్య సేవలు. 17 మెడికల్ కాలేజీ కూడా ఈ సమగ్రమైన మెడికల్ కాలేజెస్, అన్ని విభాగాలు ఉంటాయి, అన్ని సూపర్ స్పెషాలిటీ వైద్యం ఉంటుంది, దాదాపు ఉచితంగా చేస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ కాలేజీలు ఎట్లాగో ఈ టీచింగ్ కాలేజెస్లో రోగుల దగ్గర నుంచి పెద్ద వసూళ్ళు కూడా చేయరు. ఎందుకంటే అది పిల్లలు నేర్చుకోవటం కోసం ఆ రోగుల్ని ఉపయోగించుకుంటారు. అంటే ఎలా వైద్యం చేయాలనేది వాళ్ళకి ఆ ట్రైనింగ్ ఇస్తారు. అక్కడ ఉండే ప్రొఫెసర్లు, ఇది డాక్టర్లు, ఇది ఫలానా జబ్బు, దీనికి లక్షణాలు ఎలా ఉంటాయి, దీనికి వైద్యం ఎలా ఉంటుంది అని అవన్నీ కూడా టీచింగ్ ఆ విధంగా పిల్లలకి నేర్చుకోవటానికి ఒక అవకాశం. అందువల్ల పేషెంట్స్ని వాళ్ళు ఎక్కువ ఆదరణగానే చూస్తారు. అటువంటి కాలేజెస్ ఏర్పాటు అయితే ఆయనే అంటున్నాడు కదా పెట్టాలి అని. ఇప్పుడు పీపీపీ అనేది వాళ్ళ కొత్తగా భారతదేశంలో రాలేదు, ప్రపంచవ్యాప్తంగా ఇది ప్రభుత్వమే అన్ని రంగాల్లో విస్తృతంగా సేవలు అందించడం ప్రభుత్వ నిధులతో సాధ్యం కాదు. దాని మూలన ఏమవుతుందంటే ప్రజల మీద కూడా భారం పడుతుంది, పన్నుల భారం. అలాంటి సందర్భాల్లో ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే కొన్ని నియమ నిబంధనలు పెట్టి ప్రైవేట్ రంగ సంస్థలను కూడా ఆహ్వానిస్తాయి. ఇప్పుడు అంతెందుకు నేషనల్ హైవేస్ విషయంలో కూడా ఎప్పటి నుంచో కూడా ప్రైవేట్ భాగస్వామ్యంతో అవుతున్నాయి. ఇప్పుడు విజయవాడ హైదరాబాద్ లాంటి హైవే కొన్ని దశాబ్దాల పాటు ప్రభుత్వ రంగంలో చేయాలనుకున్నప్పటికీ కూడా అది సాధ్యం కాల. అదే దాన్ని పీపీపీ ద్వారా టోల్ గేట్ విధానాన్ని అమలు చేసి జిఎంఆర్ వాళ్ళకి ఇస్తే విత్ ఇన్ 1 year లోపల వాళ్ళు పూర్తి చేశారు, బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇప్పుడు 4 లైన్ల నుంచి 6 లైన్లకు కూడా విస్తృతపరుస్తున్నారు. ఈ విధంగా అన్ని రంగాల్లోనూ ఆ విధానాన్ని ప్రవేశపెట్టి సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. ఎయిర్పోర్ట్లు కూడా నడుస్తున్నాయి. అలాంటప్పుడు ఇవాళ ఈయన కొత్తగా వచ్చి ఇదేదో ప్రైవేట్ వాళ్ళకి దోపిడీ చేసి ఇస్తున్నారనే ఒక కొత్త విధానం. వీళ్ళు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి కూడా వీళ్ళ శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు వెళ్ళి ఆమెను కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఆమెకు ఏదో తెలియదు అనుకున్నారు ఈ విధానంలో ఉన్న కష్ట నష్టాలు, లేకపోతే అసలు ఆ విధాన పరిస్థితి ఏంటని చెబితే ఆమె చెప్పింది, ఏముందయ్యా ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది, మీరు కూడా అంతకుముందు టెండర్లు పిలిచారు కదా, మీ అప్పుడు ఎవరు రాలేదు, దీన్ని ప్రైవేట్ అని ఎలా చెబుతారు, పబ్లిక్ అని కూడా అందులోనే ఉంది, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ అని ఉంది కదా, మీరు ప్రజల్ని వంచిస్తున్నారు, తప్పుదోవ పట్టిస్తున్నారు, నన్ను కూడా పట్టిస్తారా అని కూడా అడిగింది, ముఖాన్ని అడిగింది. ఈ వైఎస్ఆర్సీపీ ప్రతినిధి బృందం అవాక్కయ్యారు. ఏం చెప్పగలుగుతారు? ఇప్పుడు అవతల ఆమె చదువులేని ఆమె అయితే నమ్ముతుంది, ఆమె ఢిల్లీ యూనివర్సిటీలో చదివిన ఆమె పెద్ద దాదాపు ఒక 2-3 టర్మ్స్ నుంచి ఆమె ఆర్థిక మంత్రిగా ఉంది, లేకపోతే అంతకుముందు రక్షణ శాఖ మంత్రిగా ఉంది. అలాంటి ఒక విద్యావేత్త అయినటువంటి అత్యధిక స్థాయి విద్యావేత్తనే వీళ్ళు తప్పుదోవ పట్టించారు, ప్రజలను పట్టిస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా అయిపోయి ముందుకెళ్తుంటే ఇది ఈ పీపీ విధానం పారిశ్రామికవేత్తలు కానీ లేకపోతే ఎవరైతే ఆ టెండర్లు వేస్తున్నారో మిమ్మల్ని జైల్లో పెడతామని ఆయన హెచ్చరిస్తున్నాడంటే అసలు ఇక ప్రజలకి వాళ్ళ పరిస్థితి అట్లా ఉంటే ప్రజల పరిస్థితి ఏంటి? ఇప్పుడు అందుకే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరు విమర్శిస్తే అందులో ఏమన్నా లోటుపాట్లు విమర్శించండి, అంతే తప్ప మీరు ఈ విధంగా బెదిరించడం అనేది కరెక్ట్ కాదు అని. ఇంకా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి కొంచెం సంస్కారవంతమైన వ్యక్తి కాబట్టి ఆ విధంగా మాట్లాడాడు. అదే కనుక జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి వ్యక్తే కనుక ప్రస్తుత ముఖ్యమంత్రి కూడా అయ్యుంటే ఇంకా ఘాటుగా ఉండేది ఆ సమాధానం, ఇంకా చర్యలు కూడా ఘాటుగా ఉండేవి. ఎందుకంటే అటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఎవరినైనా సరే ఆయన ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదు ఆయనకి, బాధ్యత తప్పి ప్రజల మేలుకి అడ్డం పడుతున్నప్పుడు ప్రజలకు జరిగే మేలుని అవసరమైతే కఠినమైన చర్యలు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాక ఇంకా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆ మర్యాద ఇచ్చాడు కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తనకిచ్చిన మా బాధ్యతల్ని ఆ మాట్లాడేదేదో వచ్చి అసెంబ్లీలో మాట్లాడితే అది రికార్డెడ్గా ఉంటుంది, ఆయన ఏం మాట్లాడుతున్నాడు అనేది. అప్పుడు అసెంబ్లీలో వాళ్ళు కూడా స్క్రీన్ మీద చూపిస్తారు, అయ్యా తమరు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇదే కాలేజెస్ని ప్రైవేట్గా ఎవరినైనా భాగస్వామ్యాన్ని ఆహ్వానించిన పత్రికలో ఇచ్చిన ప్రకటన, మీరు మీ ప్రభుత్వం ఇచ్చిన ప్రకటన, ఇప్పుడు దీనికి ఎందుకు విమర్శిస్తున్నారని అడిగితే ప్రజలు కూడా చూస్తారు. అప్పుడు ఎవరి విధానాలు ఏంటి, ఎవరు కరెక్ట్గా మాట్లాడుతున్నారు అనేది తెలుస్తుంది. తర్వాత కొన్ని లక్షల కోట్ల అప్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5,000 కోట్లతో ఈ మెడికల్ కాలేజెస్ని ఎందుకు పూర్తి చేయలేదు? ఇంత ఇంపార్టెంట్ ముఖ్యమైంది, ఇటు పేద విద్యార్థులకు వైద్య విద్య అందుతుంది, తర్వాత వైద్య సేవలు అందుతాయి పేదలకి. నర్సీపట్నంలో మెడికల్ కాలేజీకి పెట్టాలనుకున్న వ్యక్తి తీసుకెళ్ళి ఋషికొండలో 550 కోట్ల రూపాయల్ని ఋషికొండను తవ్వి మరీ పాత్రేశాడు. ఎందుకు పనికిరాని విధంగా భవనాలు బంగళాలు కట్టి, అదేదో ఇక్కడ కట్టి ఉంటే కాలేజీ అందరికీ ఉపయోగపడేది, ఓహో అని చూసి అందరూ వెళ్ళేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు కట్టించాడు ఈ మెడికల్ కాలేజీ, చూడు పిల్లలందరూ చక్కగా వెళ్ళి చదువుకుంటున్నారు, రోగులు వెళ్ళి వైద్యాలు చేయించుకుంటున్నారు, ఎటువంటి వైద్యం అని అన్ని సూపర్ స్పెషాలిటీ వైద్యాలు కూడా నర్సీపట్నంలో అందుతున్నాయని చెప్పుకునేవాళ్ళు కదా. అవకాశాన్ని జార విడుచుకుని ఇవాళ పోగొట్టుకున్న తర్వాత వచ్చి ఏదైనా మంచి పని జరుగుతుంటే మీరు చేయొద్దు, మీరు చేస్తే నేను జైల్లో పెడతానంటే నువ్వు ఎంత అరాచక మనస్తత్వంతో ఉన్నావు. ఓడిపోయిన తర్వాత అన్నా కూడా ప్రజల తరపున ఆలోచించాలి. ఆయన భూమి మీద ఉన్నావు నువ్వు ఇవాళ. చక్కగా మంచిని ఆహ్వానించు, చెడుని విమర్శించు. మంచి చెడుని రెండింటిని నువ్వు విమర్శిస్తే నీకు విశ్వసనీయత ఉండదు ప్రజల్లో. ఇతను ఎప్పుడు ఇంతే, ఒక సినికల్ పర్సన్, ఎప్పుడు ఇలాంటి నెగిటివ్ మాటలే మాట్లాడతాడు. విమర్శలు కువిమర్శలే కానీ సద్విమర్శలు ఉండవు. మెచ్చుకోవాలి. ఎప్పుడైనా 4 పనులు చేసినప్పుడు ఒక 3 పనులు మంచి ఉండి ఒకటి తప్పు ఉంటే కూడా ఇదిగో పలానా విధానంలో తప్పు ఉందంటే నమ్ముతారు ప్రజలు. ఎందుకంటే ఆ 3 మంచి అని ఆయన మెచ్చుకున్నాడు కాబట్టి. ఎంత మంచి అయినా కూడా ప్రజలకు ఉపయోగపడే అయినా సరే రాకూడదు, నేను మళ్ళీ వచ్చి రేపు అరెస్ట్ చేయిస్తానంటే నిన్ను అరెస్ట్, నువ్వు వాళ్ళనే కాదు అరెస్ట్ చేసేది. రేపు కనుక ఆయన అధికారంలోకి వస్తే ప్రజలు కూడా అరెస్ట్ చేస్తాడు. ఎందుకంటే అంతకుముందు 5 సంవత్సరాలు ఎలాంటి పరిపాలన చేశాడో, ఎలాంటి దాష్టికాలు చేశాడో ప్రజల మీద మళ్ళీ చేస్తాడు. తెలుసు, చెబుతున్నాడు కదా Jagan 2.0 ఎలా ఉంటుంది, నేను కనుక మళ్ళీ 29లో వస్తే కనుక ఎలాంటి అరాచకాలు ఉంటాయి అనేది. అప్పుడు కన్నా 2019 నుంచి 24 రాక చూసింది తక్కువ, ఒకటి కన్నా 2 ఎక్కువ కదా, అంటే డబల్ అవుతాయి అన్నట్టు చెబుతున్నాడు. దాంతో ప్రజలకు ఆల్రెడీ ఒక అవగాహన వచ్చింది, ఇక ఇతను లాంటి వ్యక్తిని ఇప్పుడు ఇంకా మనం దగ్గరికి రానివ్వకూడదని. సొంత నాయకులు కూడా వచ్చే ఎన్నికల రాక ఈయన ఉంటాడన్న ఆశ ఎవరికీ లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్న ఒకటి విమర్శించారు సార్, రాష్ట్రంలో కావచ్చు ప్రజల్లో కావచ్చు చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ అమాంతంగా తగ్గిపోతుంది, నా గ్రాఫ్ పెరుగుతుంది ప్రజల్లో అని చెప్తున్నారు.
ఎందుకంటే
ఇది ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
అదే ఆయన సొంతంగా చెప్పుకున్నాడు కానీ ఎక్కడ విశ్వసనీయత గల సంస్థ. ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారికి ఎకనామిక్ టైమ్స్ ఒక అవార్డు ఇచ్చింది. అట్లాంటి ఒక విశ్వసనీయత గల సంస్థ ఏదన్నా సర్వే చేసి ఇదిగో చంద్రబాబు నాయుడు గారిది గ్రాఫ్ తగ్గింది, ఇది పెరిగిందంటే నమ్మొచ్చు. ఆయనకి సొంత పులివెందుల్లోనే మొన్న జడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్ కూడా పోయింది. సొంత నియోజకవర్గం వాళ్ళు దాదాపు 45 ఏళ్ళు 50 ఏళ్ళగా వాళ్ళ ఫ్యామిలీ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం అది. కుప్పంలో why not కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తా అని ప్రగల్భాలు పలికిన వ్యక్తి సొంత నియోజకవర్గంలో జడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్ తెచ్చుకోలేకపోయాడు తన అభ్యర్థికి. పని ఓడిపోతే ఓడిపోయారు, డిపాజిట్ అన్నా రావాలి కదా. మరి దాన్ని బట్టి ఎవరి గ్రాఫ్ పెరుగుతుంది ఎవరి గ్రాఫ్ తగ్గుతుంది అనేది తెలుస్తుంది కదా. కుప్పంలో ఓడించకపోతే కొడాలి నాని అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు బూటు పాలిష్ చేసి బతుకుతాను నేను, అక్కడే కూర్చుంటా కాళ్ళ దగ్గర అన్నాడు. కూర్చున్నాడా? ఇంకా పైగా ఆయన చెబుతున్నాడు ఇంకొక 5-6 నెలల తర్వాత నేను వచ్చి ప్రజా జీవితంలో ఉండ వ్యక్తినే నువ్వు పనికిరావని పక్కకు పంపారు. ఇంతలోకి అనారోగ్యమని బొంబాయి వెళ్ళావు, వైద్యం చేయించుకొచ్చావు. దేవుడి దయ వల్ల ప్రజల ఆశీర్వాదంతోనో లేకపోతే బాగానే ఉన్నావు, నువ్వు ఉండు, నువ్వు వచ్చినాడు వస్తూ నిన్ను రావద్దని ఎవడంటాడు? ప్రజా జీవితం అనేది అందరికీ ఓపెనే. ఎవరన్నా మంచి చేసే వాళ్ళకి ఎప్పుడైనా రావచ్చు. గతంలో నువ్వు కొన్ని మంచి పనులు చేసావు, 3, 4, 5 సార్లు కూడా నువ్వు ఎలక్ట్ అయ్యావు. కానీ మొన్న నువ్వు అందరినీ బూతులు తిట్టే మంత్రిగా పేరు పడ్డ తర్వాత నువ్వు ఇక ప్రజల నుంచి దూరం అయ్యావు, అంతే కదా. కాబట్టి నువ్వు మంచి పనులు చేస్తూ ప్రజా జీవితంలోకి వస్తానంటే ఎవరైనా ఆహ్వానిస్తారు తప్ప మంచి చేసేవాడిని చెడు చేసేవాడిని దూరం పెడతారు.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బాబు గారిని ఇంకొకటి విమర్శిస్తూ యోగాని పెట్టారు, ప్రజలకు చేసింది ఏమీ లేదు, యోగాని పెట్టి 350 కోట్లు నాశనం చేశారు, అదే ప్రజలకు చేస్తే ఇప్పుడు రైతులకి గిట్టుబాటు ధర లేదు, ఈ రోడ్లు లేవు, అవి లేవు, ఇవి లేవు అని విమర్శిస్తూ మాట్లాడుతున్నారు. ముఖ్యంగా అసలు యోగా అని చెప్పి ఇన్ని కోట్లు నాశనం చేశారని, రాష్ట్రానికి పరిపాలన లేదని మాట్లాడుతున్నారు. ఏమంటారు సార్?
ఇప్పుడు ప్రజల ఆరోగ్యం కోసం కొన్ని పనులు చేయాలి. అది వెంటనే ఏదో ప్రతిఫలం కనపడుతుందని కాదు. ప్రజల్లో ఆ విధమైన చైతన్యం తీసుకొచ్చి యోగా అనేది శతాబ్దాలుగా భారతదేశ జీవితంలో ఒక అంతర్భాగం. మన ఋషులు అందరూ కూడా వాళ్ళు యోగా ద్వారానే ఆ రోజుల్లో ఆరోగ్యంగా బతికారు, చిరకాలం జీవించారు, వందలేళ్ళు. అందుకని దానిలో ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ ఒత్తిడి జీవితంలో అన్నీ మర్చిపోతున్నారని మళ్ళీ ఈ తరం వాళ్ళకి ఆ యోగా ప్రాశస్త్యాన్ని చెప్పడానికి పెట్టారే తప్ప అది వెంటనే ఒక రోజులోనే అందరూ పెద్ద మాస్టర్లు అయిపోతారని కాదు. యోగాని కూడా పాటించండి, ఆధ్యాత్మికత పెంచుకోండి. తర్వాత అలాగే దాన్ని మెడిటేషన్ అంటాం కదా, ఈ ధ్యాన పద్ధతులని అన్నింటినీ ప్రజలకి పరిచయం చేయటానికి కోసం పెట్టారు. ఈయన అన్నట్టు అది 350 కోట్లు పెట్టి పెట్టిందేం లేదు, అది ఒక జాతీయ స్థాయిలో పెట్టారు. అది కేంద్ర ప్రభుత్వం కూడా కొంత ఫండ్స్ ఇచ్చింది. తర్వాత మోడీ గారు కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇటువంటి యోగా దినోత్సవాలని ఇక నుంచి బాగా జరిపి ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రయత్నిస్తాము అంటే అని చెప్పాడు అంటేనే అది మంచిదనే కదా. అదే చెడ్డదైతే మోడీ గారు ఈ చెడ్డ కార్యక్రమాన్ని దేశమంతా ప్రచారం చేయమని చెప్పడు కదా. ఆయన మూడోసారి ప్రధానమంత్రి అయ్యాడు. ఇంకొకసారి ముఖ్యమంత్రి ఇస్తే రెండోసారికి 11 సీట్లకు వచ్చాడు. ఇప్పుడు ఆయన మంచి పనులు చేసే వ్యక్తి ఎవరికైనా ప్రజా ఆదరణ దొరుకుతుంది. ప్రజలకి వ్యతిరేకంగాను ప్రజలకి ద్రోహం చేసే విధంగా ప్రవర్తిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి పట్టిన గతే పడుతుంది ఎవరికైనా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఎక్కువ విమర్శలకు అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు శాలిని. అది పెద్ద విషయం కాదు, ప్రజలు చూసుకుంటారు దాన్ని కూడా.
Thank you sir.
Thank you అమ్మా శాలిని. మనం.